ఇంటి నిర్మాణంలో వంటగది చాలా ముఖ్యమైనది. వంటగది బాగుంటేనే ఇల్లు, ఇంట్లో మనుషులు ప్రశాంతంగా ఉండవచ్చని పెద్దలు, వాస్తు జ్యోతిష్యులు చెబుతూ ఉంటారు. అన్నపూర్ణాదేవి వంటగదిలో నివసిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అన్నపూర్ణాదేవి పార్వతీదేవి యొక్క స్వరూపం. ఇంట్లో సుఖ సంతోషాలు ఉండాలన్నా, పార్వతీదేవి అనుగ్రహం ఎప్పుడూ మన మీద ఉండాలన్నా వంటగదిలో ఇలాంటి తప్పులు చేయకూడదు. వంటగదిలో పదే పదే ఇలాంటి తప్పులు చేస్తే పేదరికం ఖాయమని పురాణాలు చెబుతున్నాయి. అవేమిటో చూద్దాం. వంటగదిలో తినకూడదు. వంటగదిలో తరచుగా జరిగేది ఏమిటంటే, చాలామంది హడావిడిగా ఉన్నప్పుడు వంటగదిలో భోజనం తింటూ ఉంటారు. ఇది చాలా పెద్ద తప్పు. ఇలా చేయటం వల్ల ఆ ఇంటిలోని ఆనందంతో పాటు శాంతి పోతుంది. వంటగదిలో నిలబడి తిన్నా, కూర్చుని తిన్నా మనకు మంచిది కాదని పెద్దలు చెబుతారు. వంటగదిలో వాటర్ ట్యాప్ లీక్ కావటం. ప్రతి ఇంట్లోని వంటగదిలో పాత్రలు శుభ్రం చేసుకోవటానికి వాటర్ ట్యాప్ ఫిట్ చేస్తారు. వంటగదిలోని పైపు పాడైపోయినట్లయితే వెంటనే దాన్ని సరిచేయండి. ఎందుకంటే కిచెన్లోని ట్యాప్ నుండి నీరు టపాటపా అంటూ కారటం వలన అశుభం కలుగుతుంది. ప్రశాంతంగా ఉండే వంటగదిలో ఇలా గంగాదేవి బయటకు వెళ్ళిపోవటం వలన అన్నపూర్ణాదేవికి కోపం వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. పదే పదే రుచి చూడకండి. వంట వండేటప్పుడు కొంతమంది పదే పదే ఆ వంట రుచి చూడటం, అదే ఎంగిలి చేసిన వేలితో మళ్ళీ రుచి చూడటం, ఆ వంట పాత్రల్లో ఆ గరిటెలు పెట్టడం చేస్తూ ఉంటారు. ఎలా పడితే అలా రుచి పేరుతో చాలాసార్లు ఆహారాన్ని మళ్ళీ మళ్ళీ తింటూనే ఉంటారు. ఇలా చేయటంతో అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. దీంతో ఇంట్లో పేదరికం మొదలవుతుంది. చెప్పులు వేసుకోవటం. వాస్తు ప్రకారం వంటగదిలో చెప్పులు ధరించకూడదు. వంటగదిలో వంట చేస్తారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే విషయం తెలిసిందే. వంటగదిలో చెప్పులు వేసుకొని అటూ ఇటూ తిరుగుతుంటే అన్నపూర్ణాదేవి కోపానికి కారణమవుతుంది. దీనివల్ల మీ ఆర్థిక స్థితి క్షీణిస్తుంది. కొంతమంది ఆడవాళ్ళు వాళ్ళ హోదా చూపించుకోవటానికి, కొంతమంది ఫ్యాషన్ కోసం చెప్పులు వేసుకొని ఇంట్లోనే కాకుండా వంటగదిలో తిరుగుతుంటారు. ఇలా చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వస్తే ఆ ఇంట్లో కష్టాలు మొదలవుతాయని పురాణాలు చెబుతున్నాయి.
భోజనం చేసి మిగిలిపోయిన ఆహారం, ఎంగిలి పాత్రలు. వంటగదిలో మిగిలిపోయిన వంట పాత్రలు, ఎంగిలి చేసిన పాత్రలు, భోజనం తిన్న పాత్రలను శుభ్రం చేయకుండా అలాగే ఉంచకూడదు. ఆ పాత్రలను ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి. ఎందుకంటే వంటగది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. అప్పుడే అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది. మన ఇంటి మంచి కోసం వంటగదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచండి. గంగాజలంతో వంటగదిని శుభ్రం చేస్తే చాలా మంచిది. అంతేకాదు, కుటుంబానికి వంట చేసిన ఆహారం వడ్డించే ముందు అన్నపూర్ణాదేవికి కొంచెం ఆహారం నైవేద్యాలు పెట్టడం మర్చిపోకూడదు.